హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily blogs అండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను గురువారం రోజు అండి, ఫస్ట్ శ్రావణ మాసం స్టార్ట్ కాకముందు గురువారం రోజు అయితే నేను పూజ గది అంతా క్లీన్ చేసుకుంటున్నాను. శ్రావణ మాసం శుక్రవారం తోటే వచ్చింది కదా, ఫస్ట్ శుక్రవారం తోటే. ఇంకా అందుకనేసి ముందు రోజు నేను మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకుందామని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయినాక ఇంకా పూజ గది ఒకటి క్లీన్ చేసుకొని పూజ చేసుకుందామని అయితే ఇక్కడైతే విగ్రహాలు పటాలు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, అన్నీ తీసి. చూడండి, పూజ గది అయితే మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట ముందు రోజే. ఇది అయితే అమావాస్య రోజు. నేను ఎప్పుడైనా అమావాస్యకు పూజ చేసుకుంటాను, కానీ ఇల్లంతా క్లీన్ చేస్తూ కుదరలేదనమాట ఇంక ముందు రోజు చేయడానికి. ఇంక అందుకనేసి ఈ రోజు అయితే చేస్తున్నాను అమావాస్య రోజే. మళ్ళీ ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు లేట్ అవుతుంది పూజ చేసుకోవాలనేసి ఇంకా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను విగ్రహాలు చింతపండుతోటే క్లీన్ చేస్తానండి. చింతపండు సబీనా వేసి మంచిగా రుద్దుకొని, ఫస్ట్ అయితే చింతపండు వేసి మంచిగా రుద్దుతాను. తర్వాత సబీనా వేసి రుద్ది మంచిగా మంచి వాటర్తో, నల్ల వాటర్తో క్లీన్ చేస్తే మంచిగా తెల్లగా వస్తాయి అన్నమాట విగ్రహాలు, మంచిగా మెరిసిపోతాయి. ఇంక ఇక్కడైతే పూజ గది కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. పూజ గదిలో కొంచెం ఉప్పు, కల్లుప్పు, కొంచెం లైజాల్ వేసేసి ఇక నేనైతే సో కొంచెం జవాది వాటరు, కర్పూరం, పచ్చ కర్పూరం వేసి అయితే మంచిగా తుడుచుకొని ఫస్ట్ తడి క్లాత్తో తుడుస్తాను. తర్వాత పొడి క్లాత్, మరకలు ఉంటాయి కదా, తడి క్లాత్తో తుడిసి అలాగే వదిలేస్తే అవి టైల్స్ కదా, మరకలు అలానే కనిపిస్తుంటాయి అనమాట, వైట్ టైల్స్ కాబట్టి. ఇంకా అందుకని పొడి క్లాత్తో కూడా మెత్తటి క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను మొత్తం. పైన పై ఒకసారి తడి క్లాత్ తుడిచేసి ఇలా మళ్ళీ వైట్ క్లాత్ తుడిస్తే ఇంకా పూజ గది అంతా నీట్గా తుడిచేసి ఇంకా విగ్రహాలకైతే మంచిగా బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అలా బొట్లు పెట్టింది అదంతా చూపించలేదులేండి. ఇంకా మంచిగా పూజ గది అంతా అయితే క్లీన్గా తుడిచేసాను. తర్వాత విగ్రహాలన్నీ మంచిగా సర్దుకొని మంచిగా బొట్లు అయితే పెట్టుకొని అలంకరించుకున్నాను అనమాట. ఇక్కడైతే ముగ్గు ఇలా వేసానండి.
ఫస్ట్ శుక్రవారం శ్రావణ శుక్రవారం కదా, అందుకని మంచిగా ఇలా అయితే కమలాలతోటి అమ్మవారిని అయితే అలంకరించి గడప పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చీర కట్టుకోలేదండి, ఎందుకంటే పిల్లలందరూ నిద్రపోతున్నారనమాట. నా నా ఆ పిల్లలు అయితే నిద్రపోతుంటే ఇంకా డోర్ the lock వేసుకున్నారు వాళ్ళ లోపల, అందుకనేసి ఎంతసేపు డోర్ కొట్టినా తీయలేదు. ఇంకా అందుకనేసి అయితే నేను చీర అయితే కట్టుకోలేదు, ఇంకా డ్రెస్ తోటే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలా మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే ఈ సెవెన్ కల్లా పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా అలా అనేసి పూజ అయితే మార్నింగే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇంకా అందుకనేసి శారీ అయితే కట్టుకోలేదు. ఇంకా తొందరగా అయితే పూజ అయిపోవాలన్న ఉద్దేశంతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే ఫైవ్ థర్టీ అట్ట అవుతుంది. ఇక్కడ గడప దగ్గర దీపం పెట్టేటప్పుడు ఫైవ్కే ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా ఎండబడుతుంటుంది కదండి, ఇంకా అందుకనేసి ఇట్లా బయటకు కనిపిస్తుంది అనమాట. ఇంక పూజ అయితే మంచిగా ఇలా చేసుకొని ముగ్గులో కూడా దీపం పెట్టుకుని అమ్మవారిని అయితే ఆహ్వానించుకొని దండం పెట్టుకున్నాను. గడప పూజ చేసి ఇంకా గడపకైతే బంతి పూలు మాల వేసుకుని మామిడాకులు అయితే పెట్టాను అనమాట. ఇంకా బంతిపూల మాల అయితే వేస్తున్నాను. ఇక్కడ దీపం పెట్టేసుకుని గడప పూజ అయితే చేసుకుంటున్నాను మంచిగా. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే అమ్మవారికి పూజ చేసుకొని మంచిగా అగ్ని దీపం పెట్టుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం చేయాలని స్టవ్ కూడా పూజించుకొని మంచిగా ఇలా స్వీట్ పొంగల్ అయితే నైవేద్యంగా చేసి పెట్టాను. అదంతా చూపించలేదులేండి, ఇంకా ప్రసాదం చేసింది అవన్నీ చూపించలేదనమాట. ఇంక ఇక్కడైతే వచ్చేసి ఇక్కడైతే స్వామివారిని అమ్మవారిని మంచిగా అయితే మల్లెపూలతోటి అలంకరించుకొని మంచి పూలు పెట్టేసుకొని మంచిగా అయితే అలంకరించుకున్నాను. ఇంక ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మకి, లలితమ్మకి, శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాను పాలతోటి, ఇంకా పసుపు, కుంకుమ, గంధం, జవాది పౌడర్ తోటి అయితే మంచిగా అభిషేకం అయితే చేసుకొని ఆ రోజు అయితే ప్రశాంతంగా అయితే మార్నింగ్ అయితే పూజ అయితే బాగా జరిగింది. ఫస్ట్ వర్ల శ్రావణ శుక్రవారం కదా, మనకి ఎప్పుడైనా ఫస్ట్ శ్రావణ ఎప్పుడైనా ఈసారి శుక్రవారమే వచ్చింది కదా శ్రావణ మాసం, అందుకని అయితే చాలా హ్యాపీగా మంచిగా అయితే అనిపించింది ఆ రోజు ప్రశాంతంగా. మీరు ఏదైతే ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా చేసుకున్నాను. నా పూజ ఎలా ఉందో, ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే పసుపు వాటర్తో అయితే మంచిగా అభిషేకం అయితే చేసుకుంటున్నాను పాలతోటి, ఇంకా కుంకుమ, పసుపు, గంధం, ఇంకా జవాది వాటర్ అన్నీ వేసి అయితే మంచిగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట అమ్మవారికి. మనకి ఇలా చేసుకున్నామంటే ఎందుకో ప్రశాంతంగా అయితే ఉంటుంది కదండి, చాలా మంచి మనసుకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట ఇలా చేసుకుంటే. నేనైతే ఇలా చేసుకుంటాను, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకోండి. పటంకైనా సరే, విగ్రహాలు లేకపోయినా పటంకైనా మంచిగా ఇలా పూలతోటి కూడా అర్చన చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. పటంకైనా సరే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక తమలపాకుతో కానీ పువ్వుతో కానీ కొంచెం వాటరు పటం పైన చల్లితే అభిషేకం చేసుకున్నట్టే అనమాట. అలా అయినా చేయొచ్చు మనం విగ్రహాలు లేనప్పుడు మంచిగా అభిషేకం చేసుకున్న ఫలితమే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను మంచిగా అయితే అభిషేకం చేసుకొని మంచిగా విగ్రహాలను అయితే పూజించుకున్నాను అనమాట. ఇట్లా హారతి అయితే ఇచ్చుకోండి అభిషేకం చేసినప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. మనం ఆ తల్లికి ఎంతో భక్తితో ఇస్తాం కదా హారతి, అలా అనమాట. నేనైతే లలిత సహస్రనామం వింటూ ఆ రోజైతే అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట స్వామివారికి, అమ్మవార్లకి. ఇంకా అభిషేకం అయిపోయినాక అమ్మవార్లను అయితే మంచిగా పూజించుకొని మంచిగా అయితే అలంకరించుకొని ఇంకా దీపం అయితే వెలిగించుకున్నాను. దీపం వెలిగించి స్వీట్ పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టానండి ఆ రోజు. ఇంకా పూజ అంతా చూపించలేదులేండి, ఇంకా ఎక్కువ టైం పట్టదు కదా, నాకైతే గంట పైనే పట్టింది పూజ అంతా అయ్యేసరికి. ఇంకా అష్టోత్తరం చదువుకుంటూ లక్ష్మీ అష్టోత్తరం, లలిత అష్టోత్తరం, ఇంకా అమ్మవార్ల అష్టోత్తరం చదువుకుంటూ ఇంకా వే వెంకటేశ్వర అమ్మవారితో పాటు స్వామివారిని కూడా పూజించాలి కాబట్టి ఇంక వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుంటూ అన్నీ చదువుకుంటూ అయితే ఇంకా కుంకుమ అర్చన చేసుకుంటూ మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడైతే ఫస్ట్ గణపతికే పూజ చేస్తాం కదండి మనం. ఏ ఫస్ట్ ఏ పూజ మొదలు పెట్టాలన్నా గణపతికి అయితే ముందు పూజ చేసుకుని నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టేసి ఇంకా అమ్మవార్లకైతే పూజ చేసుకున్నాను. ఇంకా అదంతా చూపిలేదులేండి. ఇట్లా వెండి పూలు ఉంటాయి కదా, ఆ పూలతో అయితే అర్చన చేసుకొని ఇంకా స్వీట్ పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టి ఇంకా తాంబూలం పెట్టేసి అమ్మవారికి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. కుంకుమ అర్చన చేసుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది మార్నింగే పూజ అయిపోతే. ఇంకా అప్పటికే ఇది అయితే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసుకొని దీపం అయితే పెట్టేసి దీపధూపం పెట్టేసి ఇంక పండ్లు అయితే పెట్టేసి నైవేద్యంగా ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా మంచిగా అయితే పూజ చేసుకున్నాను. మనం ఫ్రైడే అయితే మార్నింగ్ ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటాం కదా. ఇంకా నేను మధ్యలో ఏం వీడియో తీయలేదులేండి, ఇంకా ఏం వీడియో తీసి చూపించలేదనమాట. ఇదైతే ఈవినింగ్ పూజ అనమాట. ఇలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. చ మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఫ్రైడే కదా ఆ రోజు చాలా హ్యా మంచిగా అనిపిస్తుంది ఫ్రైడే రోజు ఇలా చేసుకున్నామంటే. ఏ రోజైనా ప్రతిరోజు దీపం పెట్టుకుంటే మనకే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. పూజ అయితే చేసుకోవాలి ప్రతిరోజు. నాకు ఒక్కొక్కసారి పిల్లలతో అవ్వక ఒక్కొక్క రోజు అయితే చేయలేనండి, ఇంకా అలా అయిపోతుంది అనమాట. కానీ మనసు అంతా పీకుతుంటుంది, ఎందుకు చేయలేదా పూజ అని. అయితే వీడియో కోసం అయితే మనం పూజ చేయం కదా, నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటూ ఉండే ఉంటానన్నమాట. ప్రశాంతంగా అయితే పూజ అయితే ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాను. ఇలాగైతే పూజ అయిపోయింది అనమాట. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, సపోర్ట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ కూడా గుమ్మం దగ్గర అయితే దీపాలు పెట్టి గడప పూజ అయితే చేసుకున్నాను అనమాట ఈవినింగ్ కూడా. ఇంకా ఈవినింగ్ దీపం పెడితే మంచిది కదా, ఇంకా ఆ ముగ్గులో కూడా దీపం పెట్టాను అనమాట. తులసమ్మ కాడ కూడా దీపం పెట్టి దండం పెట్టుకొని మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ కూడా సేమ్ ఇలానే ఇంకా ఇలా అయితే పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఉర్లి నేనేమి అలంకరించలేదులేండి, ఇంకా ఎందుకు అలసిపోయినట్టుంటే ఊరికే పూలు ఉంటే ఆ పూలన్నీ ఆ పూలన్నీ వేసేసాను అనమాట ఉర్లీలో. అలంకరించినట్టయితే ఏం చేయలేదు. ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పూజ కూడా ఏమన్నా తప్పులు చేస్తుంటే చెప్పండి, కామెంట్లు అయితే చెప్పండి, నేనైతే సరి చేసుకుంటాను.